హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీఎం డ్యూటీలో ఘోర విషాదం, ఇద్దరు కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేసుకోండి. అసలు విషయంలోకి వస్తే పోలీస్ శాఖలోని తీవ్ర విషాదాన్ని నెలకొల్పిన ఆ రోడ్డు ప్రమాదం వెనకాల అసలు కారణాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇద్దరు డిఎస్పీలు అయితే చనిపోవడం జరిగింది. నిజానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సింగపూర్ పర్యటన వెళ్తున్న సమయంలోని నిఘా విధుల కోసం అయితే విజయవాడ నుంచి అదనపు ఎస్పీ అయిన కోక దుర్గా ప్రసాదరావు, అలాగే డిఎస్పీలైన మేకా చక్రధర్రావు, అలాగే జల్లు శాంతారావులనైతే ఉన్నతాధికారులు హైదరాబాద్ వెళ్ళాలని ఆదేశించారు. అయితే అది కూడాను సరైన కండిషన్ లేని బండిలోనైతే వాళ్ళు వెళ్ళడం జరిగింది. అది కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత మొరాయించింది. సో వాళ్ళు ఫోన్ చేసి ఇలా బండి ఆగిపోయిందని ఫోన్ చేస్తే మరో వాహనాన్ని పంపిస్తున్నాము, అక్కడి నుంచి మీరు వెళ్ళండి ఆ వాహనం ద్వారా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఉన్నతాధికారులు డ్రైవర్ అయిన రెడ్డి చెర్ల నరసింహారావునైతే ఆ బండి తీసుకుని వెళ్లాల్సిందిగా ఆదేశించారు. అయితే ఆ డ్రైవర్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఆయన అప్పుడే డిప్యూటీ సీఎం కాన్వాయ్ విధులు నిర్వహించుకొని అవన్నీ ముగించుకొని వచ్చారు. అన్ని గంటల సేపు డ్రైవింగ్ చేశారు. సో బాగా అలసిపోయానండి, ఇప్పుడు మేము వెళ్ళమని చెప్తే లేదు వెళ్లాల్సిందే అని చెప్పి ఆదేశించడంతో ఆ బండిని తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే ఆ బండి కూడాను సరైన కండిషన్ లో లేదట. అయితే అధికారులు మాటలు కాదనలేక ఆ డ్రైవర్ అయితే నరసింహారావు అయితే ఆ బండిని వేసుకుని వెళ్ళడం జరిగింది. అలాగే డిఎస్పీలను కూడా ఎక్కించుకుని హైదరాబాద్కి అయితే తిరిగి ప్రయాణం అయ్యారు. అప్పటికే తనకి కళ్ళు మూతలు పడిపోతున్నా సరే అలాగే డ్రైవింగ్ చేస్తున్న అతను శనివారం తెల్లవారుజామున 4:45 కైతాపురం రోడ్డు పైన అయితే ఎదురుగా ఉన్న ఆగి ఉన్న ఒక లారీనైతే ఆగి ఉండడం జరిగింది. అది గమనించలేదు డ్రైవర్ అయితే. సడన్ గా గుద్దేపోతుంటే దాన్ని తప్పించిపోయి డివైడర్ ని గుద్దేసి ఆ డివైడర్ నుంచి అవతల రోడ్డు మీద పడిందంట బండి. అయితే అదే సమయంలోని హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళిపోతున్న ఒక ట్యాంకర్ అయితే ఈ బండిని మళ్ళీ గుద్దేయడం జరిగింది. సో అక్కడికక్కడే స్పాట్ లోనైతే ఇద్దరు డిఎస్పీలు కూడా చనిపోయారు. అయితే డ్రైవర్ కి అయితే తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. అలాగే అదనపు ఎస్పీకి అయితే కండిషన్ అయితే ఇప్పుడు సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇంతమందికి గాయాలు అవ్వడానికి ఏంటి, చనిపోవడానికి ఏంటి కారణమైన ఉన్నతాధికారుల పైన వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే తీవ్ర కోపంలో ఉన్నారు. అయితే ఇప్పుడు డ్యూటీ చేసిన తర్వాత వాళ్ళకి అన్ని గంటలు డ్యూటీ చేసిన తర్వాత వీక్లీ ఆఫ్లు ఇవ్వకుండా మళ్ళీ డ్యూటీ ఎక్కించడం ఏంటి, ఇలా చేయడం వల్ల మా కుటుంబ సభ్యులు చనిపోతున్నారు మీ అధికారుల వల్ల అని చెప్పి వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే తీవ్ర కోపంలో కూడా ఉన్నారు. మరి వీటి పైన సీఎం గారేంటి, డిప్యూటీ సీఎం గారేంటి ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.